హైదరాబాద్ అల్వాల్ కౌకూర్ దర్గా సమీపంలో ఉన్నటువంటి ఒక new construction three B H K luxury ఫ్లాట్లో హాల్ కమ్ హోమ్ థియేటర్లో లెవెన్ సీటర్ కార్నర్ సోఫా అనేది ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. ఇదిగోండి, ఈ యొక్క seventy five inches big L E D T V ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ అన్నమాట. దాని క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క నుండి five seater five seater corner మరియు three seater sofa cum bed అనేది వేయడం జరిగింది. టోటల్ లెవెన్ సీటర్ ఇది సోఫా అన్నమాట. ఇందులో కంబెడ్ ఆప్షన్ కూడా ఉంది, అది ఓపెన్ చేసి చూపిస్తాను. కూర్చొని ఎదురుగా టీవీ ఉంది కాబట్టి గంటల పాటు మూవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ చూడొచ్చు. మరింత కంఫర్ట్గా ఉండేందుకు వీలుగా హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని తలాంచుకొని మెడ నొప్పి రాకుండా ఎక్కువ కంఫర్టబుల్గా కూర్చొని తలాంచుకోవచ్చు. మళ్ళీ ఇది క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. ఇందులో ఉన్నటువంటి గనక మనం గమనిస్తే రిమోట్స్ కానీ బుక్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ ఉంది. టూ కప్ హోల్డర్స్ లో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో రిమోట్స్ కానీ బుక్స్ కానీ పేపర్స్ కానీ పెట్టుకోవచ్చు. మరియు టూ కప్ హోల్డర్స్. ఈ హెడ్ రెస్ట్ను కూడా గమనిస్తే తలాంచుకునేందుకు కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ అనేది కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.